వెల్ ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో ఎవరికి ఏం జరిగినా కానీ మొట్టమొదటిగా నిలబడే వాళ్ళు అవ్- ఆ రోజుల్లో ఉండేవాళ్ళు మూవీ మొఘల్ గారు, అదే డాక్టర్ రామానాయుడు గారు, లేదంటే మన దాసరి నారాయణరావు గారు. దాసరి నారాయణరావు గారు అనగానే ఆయన్ని గురువు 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 అని గోతిలో దూ పాతిపెట్టడానికి బాగా ఆ, ప్రయత్నాలు ఎన్నో జరిగాయి. బట్ స్టిల్ ఎనీవేస్ నా గురువు నా గురువు అంటూ మోహన్ బాబు గారు ఆయన చుట్టూ తిరిగేవాళ్ళు అనమాట. కానీ let them know uncle, let them know uncle అని ఆయన దరిద్రానికి పుట్టిన పిల్లలు ఉన్నారు చూడండి, వాళ్ళ జాతి రత్నాలు. టు బి ఫ్రాంక్లీ స్పీకింగ్, మంచు మోహన్ బాబు గారు ఎంత డబ్బారాయుడు అయినప్పటికీ ఆయన జీవితం అందరికీ తెరిచిన పుస్తకమే కదా. భక్తవత్సల నాయుడు అనబడే ఆయన ఎంతో కష్టపడి, తినడానికి తిండి లేక ఎంతో కష్టపడి పైకి ఎదిగిన వ్యక్తి కాబట్టి ఆయనకు ఆ మాత్రం పొగరుంది. ఒక విద్యా సంస్థని స్టార్ట్ చేసి దాన్ని యూనివర్సిటీ లెవెల్కి తీసుకెళ్ళి, సో దాంట్లో ఉన్న సాధక బాధకాలు ఎన్నైనా కావచ్చు, అవన్నింటినీ తట్టుకుంటూ వస్తున్నాడు. సో కమింగ్ టు ఆయనకున్న ముగ్గురు ముత్యాల లాంటి పిల్లలు. ఇక మన మంచు లక్ష్మక్క అయితే ఆమె జీవితాన్ని ఆయన ఆమె లీడ్ చేస్తున్నప్పటికీ ఆమె బెట్టింగ్ మహా సామ్రాజ్యానికి రాణి అయిపోయింది. ఎనీవేస్ ఆమె బాధలేవో ఆమె పడుతుంది, ఆ పిల్లని ఏదో పెంచుకుంటుంది, ఆ పిల్లని ఏదో పోషించుకుంటుంది, అయిపోతుంది అని అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టు. Because ఆమె మానవత్వంగా ఎన్నో మేము సైతం లాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేసినప్పటికీ, ఆమె బినామీలు ఎంతమందో ఉన్నప్పటికీ, ఉన్నారో లేదో మనకు తెలీదు. బట్ స్టిల్ ఈ నా అన్వేష్ అనే అబ్బాయి ఈ బెట్టింగ్ వాళ్ళ గురించి తీస్తున్నప్పుడు మంచు లక్ష్మి గురించి కూడా మన మాట్లాడడం జరిగింది. సో తను చాలా మంచి వ్యక్తి అని అందరూ అంటున్నారు. తను చాలామందికి హెల్ప్ చేస్తుంది. కానీ తను బెట్టింగ్ని ప్రమోషన్ చేయడం వల్ల, ప్రమోట్ చేయడం వల్ల ఎన్ని వందల జీవితాలు నాశనం అయ్యాయి అని అంటే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్, అగమ్య గోచరం అనే చెప్పచ్చు. సో దానివల్ల చాలామంది ఫ్యామిలీస్ నాశనం అయిపోయాయి. బట్ ఎనీవేస్ వీళ్ళు మాత్రం వాళ్ళ లైఫ్ని బాగానే లీడ్ చేస్తున్నారు. కానీ let them know uncle, let them know uncle అని ఆయనకి కనీసం గుర గురజాడ అప్పారావు గారి పేరు కూడా పలకదు. కందుకూరి వీరేశలింగం పంతులు అనడం కూడా రాదు. టంగుటూరి ప్రకాశం పంతులు అనడం కూడా రాదు. పోనీ ఆరు అడుగుల విగ్రహంలా ఉన్నాడే తప్ప వాడికి వేపగించేంత తెలివితేటలు కూడా లేవు. అంటే చావు తెలివితేటలు చాలా ఉన్నాయి. వాళ్ళ భార్య వెరోనికాకి కుక్కను కొడితే ఆస్తులు ఉన్నాయి. వాళ్ళకి ఎన్నో బినామీ ఆస్తులు ఉన్నాయి. ఆయన చ- నలుగురు పిల్లల్ని కన్నాడు. ఆ పిల్లల్ని చాలా బాగా లీడ్ చేస్తుంది వాళ్ళ భార్య. కానీ ఇతనికి ఏం పోయే కాలం వచ్చింది అంటే తండ్రి అడుగు జాడల్లో అలా నడిచాడు.
అండ్ ఆయన సినిమాలు సరిగ్గా ఆడకపోవడం, ఆయన కూడా ఒక విద్యా సంస్థని స్టార్ట్ చేయడం, వాళ్ళ ఇంటి బరువు బాధ్యతల్ని ఆయనే మోస్తున్నాడా మరి కాదా అన్నది మనకు తెలియదు. ఇక్కడ దౌర్భాగ్యం అంటూ ఏవైతే ఉందంటే, ఇప్పుడు ఎవరైతే భార్యగా చలామణి అవుతున్నారో మన మోహన్ బాబు గారికి, ఆమె యొక్క అసలు కొడుకైన మనోజ్కి టికానా లేకుండా పోయింది ఇక్కడ. మనోజ్ రోడ్డెక్కాడు. మనోజ్ భూమా మౌనికని చేసుకున్నప్పటి నుంచి ఈ గొడవలు అవుతున్నాయి. ఎందుకు భూమా మౌనిక మనోజ్ లైఫ్లోకి వచ్చింది? భూమా మౌనికకి ఇంకెవరికో పుట్టిన ఆ కొడుకుని నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు అంటున్న మనోజ్ అంటే వీడే నా వారసుడని ప్రకటిస్తాడా? లేకపోతే ఎందుకు ఇలాంటి అవాంతరాలు వస్తున్నాయి? ఎందుకు మనోజ్కి టికానా లేకుండా పోయింది? మనోజ్ చాలా మంచి వ్యక్తి అని బయట మనోజ్కి చాలా మంచి పేరుంది. బట్ స్టిల్ మనోజ్ అనగానే మంచి పేరుంది అని మనోజ్కి సపోర్ట్ చేస్తూనే మనోజ్ని బాగా తొక్కి పెడుతున్నాడు మన మంచు విష్ణు. ఎందుకు అలా జరుగుతుందంటారు? ఒక్కసారి మా ఫ్యామిలీ చాలా గ్రేటెస్ట్, మా ఫ్యామిలీ చాలా ఇది, మా నాన్న అది, మా నాన్న ఇది అని చెప్పుకునే ఈ పిల్లలు ఇంత దౌర్భాగ్య స్థితికి దిగజారుతున్నారు. పోనీ వీళ్ళకి ఏమైనా డబ్బులు లేవా? పోనీ వీళ్ళకి ఏమన్నా తినడానికి తిండి లేకుండా ఉన్నారా అంటే కాదు. ఇటు భూమా మౌనికకి మంచి ఆస్తి ఉంది. పాపం కొద్దో గొప్ప మనోజ్ తన వంతు కృషిగా తను ట్రై చేసుకుంటున్నాడు. కానీ ఈ వెరోనికాకి చాలా ఆస్తి ఉంది, అలాగే విష్ణుకి చాలా ఆస్తి ఉంది. ఇంకెందుకు తండ్రికి గురించి ఇట్లా చేస్తున్నారు? పోనీ కొన్ని ఆ మధ్య కాలంలో ఆయన రిలీజ్ చేసిండు ఏంటి, మోహన్ బాబు గారు మీ భార్య నువ్వు తప్పతాగొచ్చి ఇంట్లో అంత నానా రభస చేస్తున్నారు, మీ కూతుర్ని మీరు తీసుకొని వెళ్ళిపోండి, మాకేం సంబంధం లేదు, మీ అమ్మ హాస్పిటల్లో పడ్డది అయినా కూడా నువ్వేమీ సంబంధం లేనట్టు బిహేవ్ చేస్తున్నావు, సో నీతో మాకు కూడా సంబంధం లేదు, మీ అమ్మ ఎందుకు సఫర్ కావాలి నీ గురించి అని ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది, ఆడియో రిలీజ్ చేశారు. సో మరి ఇంత జరుగుతున్నా కూడా పాపం వాళ్ళ అమ్మ చాలా ఫీల్ అయిపోతుంది కదా, నా అసలు కొడుకు పరిస్థితి ఏంటిది, కొసరు కొడుకుకి మంచి చేద్దామని పోతే నా అసలు కొడుకుకి ఎసరు వస్తుంది కదా అని ఆమె ఎంత తల్లడిల్లిపోతుండొచ్చు చెప్పండి ఆ మాతృహృదయం. కానీ ఎందుకు అర్థం అవ్వట్లేదు? ఆ ఇంట్లో అన్ని గొడవలు అవుతున్నాయి. పోనీ ఎవరైనా ముందుకొచ్చి ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటున్నారా? పోనీ మంచు మనోజ్ తప్ప వాళ్ళ నాన్న అప్పుడప్పుడు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా విష్ణు దాని గురించి మాట్లాడట్లేదు. అండ్ మంచు లక్ష్మి కూడా దాని గురించి మాట్లాడట్లేదు. ఎంతసేపటికి వన్ మ్యాన్ షో లాగా ఇతనే పోరాడుతున్నాడు, ఇతనే పోరాడుతున్నాడు, ఇతనే పోరాడుతున్నాడు. మరి నిజంగా అలా జరిగిందా? లాస్ట్ టైం ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వమంటే ఇవ్వలేదు. వీళ్ళ వెహికల్స్ని వీళ్ళు వీళ్ళ పాప బర్త్డే కోసమని జైపూర్ వెళ్తే వీళ్ళ వెహికల్స్ని టో చేసేసారు బయటికి.
మళ్ళీ జనరేటర్లో షుగర్ని పోసారని చెప్తున్నారు. ఇంత ఫన్నీయెస్ట్ థింగ్గా ఉంది కదా. సో ఈయన వేరే కుటుంబాలని వేలెత్తి చూపించాడు కదా మన మంచు మోహన్ బాబు గారు. ఇప్పుడు తన కుటుంబంలోనే తను ఏం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. మళ్ళీ ఆయనకే ఎంతో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆయనే చాలా గొప్ప ఇన్ఫ్లుయెన్స్ పర్సన్. బట్ స్టిల్ ఆయన ఏ పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడో మాకు ఇలా జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడి చేత ఫోన్ చేయించారు అందుకే మాకు ఇలా జరుగుతుంది, ఎవరు మా లైఫ్లోకి ఇట్లా వచ్చి ఈ గజిబిజి గందరగోళం అవుతుందో, అసలు ఈ భూమా మౌనిక మా లైఫ్లోకి రావటం వల్లనే ఇలా జరుగుతోంది, వాళ్ళిద్దరూ తప్ప తాగి మొత్తం ఇలా అంత రచ్చరచ్చ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఏది ఏమైనా సరే తల్లికి పిల్ల భారం కాదు కదా. కన్నప్ప ప్రమోషన్స్ కోసం ఇదంతా మేము చేస్తున్నామని చివరాఖరికి చెప్తే ప్రజలను అంతా వెర్రిపుష్పాలను చేసినట్టే కదా, వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసినట్టే కదా. ఎన్ని ఉన్నాయి బయట సమస్యలు, కానీ మనం ఒక్కసారి యూట్యూబ్ తెరిస్తే చాలు, అఘోరి ఎవరిని ఎత్తుకుపోయింది, మంచు ఫ్యామిలీలో ముంచుకొస్తున్న మంటలు, జ్యోతక్క ఎర్ర బస్ ఎక్కిన జ్యోతక్క ఎయిర్ బస్ వరకు ఎలా వెళ్ళింది, ఇలాంటి పిచ్చ పిచ్చవే ఉన్నాయి తప్ప. ఇది ఈ టాపిక్ కూడా నేను జస్ట్ ఫర్ ఫన్ కోసం మాట్లాడదాం అనుకుంటున్నాను మీకోసం. బట్ స్టిల్ అంటే అంత పెద్ద పెద్ద ఫ్యామిలీలలో వాళ్ళకి ఏం తక్కువ ఉందని ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. పోనీ ఇలాంటివన్నీ జరుగుతుంటే ఇండస్ట్రీకి నేనే పెద్ద, ఇప్పుడు అందరు చనిపోయారు కదా, మొన్న పాపం కృష్ణరాజు గారితో సహా అందరు చనిపోయారు. ఇప్పుడు పెద్ద దిక్కుగా ఉన్నదంటే నిజంగా మురళీమోహన్ గారు ఉన్నారు, నెక్స్ట్ జనరేషన్లో మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు ఉన్నారు. సో మరి వీళ్ళైనా ఇంత అసహ్యంగా గొడవపడి కొడుకునైనా పిలిపించి ఆ అబ్బాయి నెత్తి నోరు బాదుకుంటున్నాడు కదా, కాంప్రమైజ్కి రండి మనం కూర్చొని మాట్లాడుకుందాం అని. ఆ విద్యాలయాల్లో చాలా రప్చర్ జరుగుతుంది, ఆ విద్యాలయాల్లో అసలు పిల్లలకి ఇది లేకుండా సెక్యూరిటీ లేకుండా పోతుంది. వీళ్ళంతా దొంగతనంగా ఆ పిల్లల దగ్గర ఉన్న డబ్బుల్ని ఇది చేస్తున్నారు, ట్రాప్ చేస్తున్నారు, ఆ ఊరి వాళ్ళందరినీ ట్రాప్ చేస్తున్నారు అని మనోజ్ నెత్తి నోరు బాదుకుంటారు. మరి మనోజ్ చేసిన ఎలిగేషన్స్ అన్నీ రాంగ్ అని చెప్పేసి ఆయన ప్రూవ్ చేసేసి, ఎందుకు మనోజ్ నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఫ్యామిలీని రోడ్డుకి ఈడుస్తున్నావు అని చెప్పి ఆయన్ని కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా. ఏమో మరి ఏం ప్రయత్నాలు జరుగుతున్నాయో మనకు తెలీదు. కానీ ఎవ్వరు కూడా మోహన్ బాబు దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి అయ్యో మీ పిల్లల లైఫ్లు ఇట్లా అయిపోతున్నాయి అని చెప్పేసి ఎవ్వరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు ఇండస్ట్రీ నుంచి అని మనం అనుకుందామా? వీడియోలు బాగానే రిలీజ్ చేస్తున్నారు కదా. రజనీకాంత్ గారు వాళ్ళ ఇంటికి వచ్చారు, రజనీకాంత్ గారి కూతురు ఆయనకి చాలా ఇది చేసింది, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టేసి వాళ్ళని ఆదుకొని మంచిగా చూస్తున్నాడు మోహన్ బాబు గారు అని చెప్పుకుంటూ, నీకన్నా కొడుక్కే ఇలా జరుగుతుంది అంటే ఆ చిట్టి పాప బర్త్డే సెలబ్రేషన్ కాడ నుంచి ఆ మనోజ్ పెళ్ళి దగ్గర నుంచి, మనోజ్ ఈ పెళ్ళి భూమా మౌనికని చేసుకోవడం వాళ్ళకి అసలు ఇష్టం లేదు. Because మనోజ్ మొదటి భార్య వెరోనికాకి రిలేషన్ అవుతుందని, ఆ అమ్మాయిని అష్టకష్టాలు పెట్టేసిండని ఏవేవో వస్తున్నాయి కదా వార్తలు. మరి అన్నింటినీ ఖండించి ఏదో ఒకటి మనోజ్ లైఫ్లో సెట్ అయ్యిండు. సెట్ అవ్వడమే కదా ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది, మన పిల్లలు సెట్ అవ్వాలి, వాళ్ళు బాగుపడాలని కదా. మరి అలా బాగుపడ్డాడు, ఒక బేబీని కూడా ఆయన కన్నాడు, ఏదో ఒకటి అతని లైఫ్ అతను లీడ్ చేస్తుండని చేయొచ్చు కదా. Because మంచు ఫ్యామిలీ మొత్తంలో ఎవరైనా ఒక మంచి వ్యక్తి ఉన్నాడు అంటే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మనోజ్కే ఓటేస్తారు. మరి పాపం మనోజ్ పరిస్థితి ఇట్లా కావడం బాగాలేదు కదా. ఏదో ఆలోచించండి, పాపం ఆ తల్లికి ఆ వ్యధని తగ్గించండి.